పెరుగు.
కనకమ్మ అటు జరుగు నువ్వు.
మనకి ఎంత అదృష్టం ఉంటే ఇలా వస్తాం, ఇలా తింటాం.
ఉసిరికాయ పచ్చడి అండి మామూలుగా లేదు, అబ్బో
అబ్బబ్బ, నాది నొక్కలేదు, అది నాది ఓకే చెయ్యి.
అన్నట్టే ఉంది. మామూలుగా లేదండి ఉసిరికాయ పచ్చడి.
నాకే కాదు.
హాయ్ అండి, బాయ్ అండి. మేము ఒక బంగారు తల్లి ఇంటికి వచ్చామండి. నిన్న మాకు రాజమండ్రిలో కనిపించారండి.
నమస్తే చెప్పవా?
రండి మా ఇంటికి అన్నారు అభిమాని అండి. ఇవి నాకు గాజులు ఇచ్చారండి. ఓకే,
కొంతమందికి ఏది తినాలో ఫస్ట్ తెలియదు. ఛీ, పప్పు ఎవరైనా ఫస్ట్ తింటారు.
ఇవాళ మూడు వెరైటీ పచ్చళ్ళండి. ఒకటి నేల ఉసిరికాయ పచ్చడి అండి, ఒకటి గ్రేవు పచ్చడి, ఒకటి మరి ఏదో మూడు వెరైటీల పచ్చళ్ళండి.
పప్పు
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
ఎక్కడ వేయాలి
ఇక్కడ
అందులో కూడా క్యాబేజీ.
క్యాబేజీ ఏంటండి? ఏంటంటే ఇవాళ సాయంత్రం పప్పు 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 అన్నాడు, ఇవాళ పప్పు తింటున్నాడు చూడండి, హ్యాపీ.
కనకమ్మకి వండడానికి చేత కాలేదు, అందుకే మా అమ్మగారు వండింది ఈరోజు.
సరే సంతోషం.
దేవుడిచ్చిన అమ్మగారు.
అంటే కొత్త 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 మొత్తం పాతమని మర్చిపోతావా నువ్వు?
మర్చిపోతాం మరి అంతే.
సరే, కానీ టేస్ట్లు మాత్రం నెంబర్ వన్, చాలా బాగున్నాయండి, చాలా బంగారం అండి.
నచ్చిందా? నచ్చిందా? ఓ సీతారాం గారు ఇక్కడికి వచ్చేయండి, అన్ని పచ్చళ్ళు పెట్టి కొంచెం చూడదు.
అలాగే అలాగే బంగారం అండి
మనసు మంచిదైతే, మాట మంచిదైతే ఊరు మంచిదైతే ఏదో అంటారు.
అది.
చెప్పమని చెప్పు.
బాబాయ్ గారు ఎన్ని రుచులు పెట్టారు బాబాయ్ గారికి.
ఇన్ని రోజులకి పప్పు కోరిక తీరింది.
తీరిందా?
పచ్చళ్ళు పచ్చళ్ళు బంగారం, చాలా
ఆ.
ఉసిరికాయ పచ్చడి బాగా ఊరింది.
బాగుంది.
ఉమ్.
నా దగ్గర కాకరకాయ పచ్చడి కూడా ఉంది కానీ పెట్టుకుంటా.
ఉమ్.
కాకరకాయ అంటే మనం ఫేమస్.
తింటావా?
మామూలు.
చాలా బాగుందండి,
ఇదేం పచ్చడి బాగుంది?
ఆ, నేను మజ్జిగ చారు కాసాను కదా, దాంట్లో పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఉమ్.
చాలా బాగుంటుందండి. అవునండి,
ముద్దపప్పు వేసుకుని తింటే.
ఎల్లిపాయ పచ్చడి.
ఎల్లుల్లిపాయ పచ్చడా ఆరోగ్యానికి
ఉమ్.
మీరు కూర్చోండి పాపం, అటు ఇటు తిరుగుతున్నారు.
మంచిది. ఎల్లుల్లిపాయ
అందులో ఎల్లిపాయ పచ్చడి ఉందా?
అన్నాడు, నాకు తెలీదు ఎల్లుల్లిపాయ గుడ్లు కానీ.
అదో అకముండండి, ఇది ఒక అరవంగా అరవంగా. మరి నాకు పప్పు ఇవా?
వెళ్ళి కొంచెం
పప్పు
ఏంటది?
చాయ్తో నాకు పప్పు.
ఏ రా ఏ
నేను ఏమేమన్నాను? నాకు పప్పు
నీకు అన్నం పెట్టేనా? తిను తిను.
ఇంకో కొంచెం కూర.
చాలు చాలు చాలు.
నాకు తెలుసు నువ్వేం చెప్తున్నావని.
తినేటప్పుడు ఆట పట్టకూడదు.
గోని ప్లేట్ పట్టుకెళ్ళిపోతుంది, కంచం చాలా బరువుగా ఉంది.
ఇంకేసేస్తున్నాంటి? నీకు ఏపకాయ అంత ఎర్రు ఉన్నది,
చింతకాయ అంత లేదా?
నువ్వు ఇంకానే అమ్మ పప్పు వేసుకున్న దాన్ని పప్పు వేసావంటే నువ్వు పప్పు వేయాలి కదా, నాకు వేయలేదు.
వేయ వేయలేదా? వేసావు, నన్ను వేసుకుంటుంది ఇప్పుడు.
నేను పప్పు అంటే ఆడు కూర వేస్తున్నాడు. అలా చూసావా?
అవును, పప్పు కూర ఇప్పుడు ఏంటి అంత కొంచెం వేస్తున్నావు?
ఇక్కడే
చాలా
ఈ యాక్షన్ చేస్తున్నాడు వీడియోలో కదా అని.
చాలా ఇంకా
ఇంకా వెయ్యి, ఇంకా కొంచెం వెయ్యి.
అంత వేడి తట్టుకోలేకపోతున్నాను.
నీ పీనాస్థానం మండిపోను,
పట్టుకోలేకపోతున్నా.
వెయ్యి ఇందులో కొంచెం.
ఏదో నీ సొమ్ము ఏదో దారోసినట్టు వేస్తున్నావు.
మా అమ్మ సొమ్ము
అదే ఒక్కరోజు మీ అమ్మ అంతలా ప్రేమించేస్తున్నావు, మరి నన్ను నా ఐదు నెలల నుంచి ఉన్నాను నేను
నీ మీద ఎందుకో ప్రేమ పుట్టట్లేదు ఇప్పుడు.
పుట్టట్లేదా? సరే చెప్తాను, నీకు గింజ కోసే పెడతాను.
మీ మీ ఇద్దరి మధ్యలోనూ కమర్షియల్ ఉంది, మా ఇద్దరి మధ్యలో ఏమీ లేదు.
ఏమీ లేదండి. అవును బాగుందండి, కూర కూడా చాలా బాగుంది,
మిల్ మేకర్ బాగుందా?
బాగుంది.
ఉసిరికాయ మజ్జిగన్నంలో తినాలి.
అస్సలు సూపర్ ఉన్నదని కాదండి, మామూలుగానే తింటా.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి అసలు నీది
ఏ ఆగు, అదే ఆగిపోతుంది.
సోది.
నాకు వేయకుండా ఇద్దరు తినేస్తున్నారండి పప్పు.
పప్పు ఇంక బోల్డు ఉంది కదా.
నాలుగు సార్లు వేసాడండి పప్పు ఇలాగా. ఇది మేము కూర కూడా బాగుందండి.
చిన్నపిల్లలానే చేస్తూ ఉంటుంది కనకమ్మ.
నాకు చిన్న మెదడని చెప్పాను,
చిన్న పిల్ల చిన్న పిల్ల.
ఈరోజు మా ఆరో అమ్మనో ఐదో అమ్మనో, ఆరో అమ్మ
కానీ ఈ అమ్మంత రుచులు ఎవరు ఉండరు.
ఆరో అమ్మ ఈరోజు పప్పు పెట్టిందండి నాకు. పప్పు కొరిక తీరింది.
నెంబర్ వన్ నేను చెబుతున్నాను కదా. ఈవిడ
నెల నుంచి అడుగుతున్నా కనకమ్మని పప్పు పెట్టు కనకమ్మ అని.
వద్దులేమ్మా, ఇంక వదిలే అమ్మా, ఇవి అమ్మ దొరికారు కదా పర్వాలేదు తిను.
ఆ పప్పులో బెల్లం వేసింది.
ఆరు నెలలకు సరిపడి తినే.
ఇంకా
నిజమే చెప్పింది, చేసే చేసింది. కొద్దిగా మీ అట్లు చాలని వడిపిండి కలిపావా? గట్టిగా ఉన్నా.
ఎక్కువ నీళ్ళు పోస్తాను గమ్ముని.
అస్సలు నాకు నచ్చలేదు, కానీ ఆకలి వేస్తుంది.
నీకు నచ్చకపోయినా నువ్వు వండిని తినాలి. నువ్వేంటి పోజెట్టేస్తున్నావు? నేను వండిని తినాలి నువ్వు.
నేనా? నా నేను అలాగే తిట్టకు.
నువ్వు సాహిత్య పక్కన ఉన్నాడు అనుకుంటున్నావేమో నువ్వు.
ఎవరు అయితే?
నువ్వు నువ్వు నేను అమ్మను నీకు, నా
ఓకే.
మరి సాహిత్ కొడుకు కదా,
మాట వినాలి. అదేనండి మరి. ఏమండి ఇప్పుడు ఫ్రూట్స్ ఎందుకండి?
ఇద్దరు వినాలి, ఇద్దరు వినాలి.
నీకు కాదు నాకు అవి
ఎందుకు చెప్పండి ఇప్పుడు ఫ్రూట్స్?
ఎట్టేసి ఉందా?
ఇటువంటి
ఫ్రూట్స్ అండి. ఇవాళ విందు భోజనం అండి. లైఫ్లో మా మొఖాలను కేకేసి ఇంతలా పెట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఇప్పుడు బంగారు తల్లి ఎన్ని వెరైటీలు చూసారా, పచ్చళ్ళు అబ్బబ్బబ్బబ్బా. ఫస్ట్ నైట్ అండి. ఇప్పుడు ఈ డైలాగ్ కూడా వాడొద్దంటారండి ఇప్పుడు వింటే.
ఏంది కనకమ్మ నువ్వు తిను.
పప్పు వేసావు కదా, ఏదో నీ సొమ్ము పోయినట్టు కొంచెం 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 వేసావు.
ఉసిరికాయ పచ్చడి బాగుంది తిను.
మరి నేను తినేదేంటి
ఉసిరికాయ పచ్చడేనా?
అక్కడే మరి శతముద్ర తెలివితేటలు ఉపయోగించుకో.
మళ్ళీ కూర ఎందుకు వండారండి బాబు, పప్పు బంగారులో ఉందా? ఇంకా రేపటి నుంచి నేను వండుతానులే, రెండు మూడు రోజులకు ఒకసారి పప్పు వండుతా.
కొడుకో. ఇంకా రెండు మూడు సార్లు వద్దు, అడిగినప్పుడు వండకుండా నువ్వు అడగనప్పుడు వండుతా అని చెప్తావేంది, నాకు అర్థం కాదు.
అసలు నేను వండే వండను.
అసలు వద్దు, ఇంకా వండొద్దు, నేను మా అమ్మ దగ్గరకు వస్తా ఇంకా.
అలాగే ఒక్కసారి వచ్చినట్టు తాళం వేసుకుని బయటకు వెళ్ళాలి, అప్పుడు ఉంటుంది నీకు ఇత్తడే. అప్పుడు అంటాను, అమ్మ కనిపించకపోతే ఇలా వచ్చావా నడు వెనక్కే అంటాను.
మళ్ళీ కనకమ్మ అంట అప్పుడు. నీ బిడ్డనమ్మా నేను.
ఇది ఎంత టేస్ట్ కోసం వేసుకోండి,
కొంచెం మీరే చాలే చాలు చాలు.
చాలా బాగుంది.
ఏదది?
నీకైనా అమ్మా
ఏంటిది అది?
ఉసిరికాయ
వేడి.
అంటే ఇది హెల్త్ కోసం చేసిన పచ్చడి.
ఓకే.
అమ్మ నీకైనా
ఉసిరికాయ పచ్చడి హెల్త్ కోసం అంటమ్మా, హెల్త్కి మంచిదంట అది.
ఇది హెల్త్ అంటే దీంట్లో ఏముండదు.
ఓకే.
చెప్పు టేస్ట్ ఎలాగుందో చెప్పు. మనకి అనారోగ్యంగా ఉన్నప్పుడు
ఏమండి సూపరు, ఇంత అన్నం తినడం ఎక్కడ వేడి వేడి అన్నం. హెల్త్కి మంచిదంటండి ఉసిరికాయ కోరి చేశారు, చాలా బాగుంది.
వద్దులే, అరవ అరవకు అరవకు అరవకు,
దీంట్లో కారం ఎలా వేశారు? కారం ఎలా వేశారు దీంట్లో?
దాంట్లో కారం ఏమి ఉండదు.
పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ ఎల్లుల్లిపాయ జీలకర్ర అంతే.
బాగుంది.
వర్షం పడుద్ది.
ఇలాగే పచ్చళ్ళు మీరు చేసుకుని వందక వందేళ్ళు హ్యాపీగా బతకండి, ఆయు ఆరోగ్యాలతో ఉండి నూరేళ్ళు చల్లగా ఉండండి. మేము వచ్చిన అవునండి, అంతే కదండి మరి రుచులు కదా, అందుకు మేము వచ్చినల్లా పచ్చళ్ళు అయితే చాలండి, పప్పు కూడా ఉండక్కర్లేదండి నాకైతే.
పచ్చళ్ళు చేసుకుంటాను. అవును తనమన్నాను అందుకే
పచ్చళ్ళు అంటే నాకు ఇష్టం బాగా.
పప్పు వేసుకోమ్మ, పప్పు నీకోసమే వండాను, మొత్తం వేసేసుకుని నేను సంతోషిస్తాను.
చాలా బాగుందండి.
వేసుకో, నీకు ఎంత కావాలో అంతా వేసుకో.
అలా అన్నారంటే మొత్తం తినేస్తారండి బాబు, మీకు తెలీదు.
తినేనే ఉండే, తినటం కోసమే కదా.
చూసావా కనకమ్మ, ఎప్పుడన్నా ఈ మాట అన్నావా కనకమ్మ తిను అని?
అవునులేండి. ఏయ్ నువ్వు అర్ధాకలితో ఉన్నా నేను పెట్టాను అబద్ధం ఆడుకు. ఇప్పుడు కొత్త అమ్మ దొరికిందని నాటకం ఆడేకి నా మీద.
మొత్తం తినేస్తావా అని అన్నావు కనకమ్మ నువ్వు ఎప్పుడు. తినే నాన్న అని చెప్పలేదు నువ్వు.
ఛీ,
మొత్తం తిను నాన్న అని చెప్పాలి ఎప్పుడైనా.
తినమ్మా. ఏ
తింది బలకట్లో తయారైపోయావా నువ్వు?
ఇందులో ముక్కలు లేవా, వండుకుందాం. ఏ వండుకుందాం, ముక్కలు సాయంత్రం వండుకుందాం. ఏ సాయంత్రం వండుకుందాం.
మళ్ళీ ఫ్రూట్స్ కూడా
ఎంత
దీనికంట చికెన్
కోసిచ్చారు.
బాగా చెప్తున్నారు మీరు. చికెన్ కావాలంటున్నా.
అంతే, మాటలు అర్థమైపోతుందమ్మా, మాటలు
దానికి చికెన్ కావాలంటే అంత కేకేస్తుంది. ముక్కలు ముక్కలు
ఓయ్ అబ్బో,
మాటలు అర్థమైపోతాయమ్మా.
నేను పెడతాగా జరుగు.
నువ్వా? నువ్వు క్వాంటోడ్ యాక్షన్ చేస్తున్నావు, నువ్వు క్వాంటోడ్ యాక్షన్ నా దగ్గర వద్దు. అమ్మయ్యా నేను వండుతానులే రేపు నుంచి ఇలా పప్పులు.
కొనుక్కుందాం సాయంత్రం. మహేష్ని రమ్మని తెప్పిస్తాను.
మహేష్ని రమ్మని తినేసి ఉండకు.
డైలీ పెడతారా? డైలీ పెడతారా?
దానికి మాంసం వండిన ఊట వేసి పెట్టాను, ముక్కలు తినేసింది అయిపోయినాయి.
ఉహుం.
దానికి ఇప్పుడు ముక్కలు లేవే అని అడుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు టైం ఎంత?
వన్.
తెచ్చుకుందాం తెచ్చుకుందాం. మహేష్ని రమ్మని తెప్పిస్తానే. ఏ తెచ్చాక సాయంత్రం వండుకుందాం.
అంతే కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం కదా.
చూడు అసలు కొడుకులు ఆవిడ ఎక్కడికన్నా వెళ్తే కారు కూడా పెట్టారు చూడు. అలా ఉండాలి ఆ బిడ్డలు కూడా.
ఉంటాం ఇక్కడ కొద్దిసేపు.
షాజీ ఇప్పుడు కారు కొనాలేమో.
కారు గేరే ఇప్పుడు ఇవే కోరికలు.
ఏమండి, లక్ష రూపాయలు ఫోన్ కొనుక్కున్నాడు, లక్ష రూపాయలు బండి కొనుక్కున్నాడు, కారు కొండా ఇంకా.
ఛే.
కారు కొనాలి, ఇల్లు కొనాలి,
ముందు ఇల్లు కొనుక్కోవాలి, తర్వాత కారు కొనుక్కోవాలి.
ఉమ్.
ఉమ్, బాగా చెప్పారు.
తర్వాత పెళ్లి చేసుకోవాలి, ఇద్దరు పిల్లల్ని కనాలి.
నాకు
ఏమోనండి, మీ పిల్లలు కావాలంటే నాకు అర్థం అవట్లేదండి పాపం. నాకు ఇద్దరు పిల్లలు కావాలంటున్నాడు బ్యాపనుడి దగ్గర నువ్వండి ఆయన.
తప్పే ఉంది, తన కోరిక చెప్పాడు.
అలా అనకూడదండి, నాకు పెళ్లి కావాలని అనాలి మస్ట్
పెళ్లి చేసుకునేది దేనికి
పిల్లల గురించి.
మరి?
తిను కేకేసింది కదా, ముక్కలు అయ్యని చెప్పాను కదా,
అది చెప్పడం కూడా తప్ప?
ఆ,
సాయంత్రం తెప్పిస్తానని తింటాను.
మజ్జిగ పులుసు కూడా చాలా బాగుంటుంది సార్
ఇదిగో ఉంది తిను.
కాంబినేషన్.
బాబు మజ్జిగ పులుసులో పప్పు వేసుకో, బాగుంటుంది.
ఉమ్.
ఓకే, మీరు తినరా? మీరు తిను.
తింటాను. ఇగో దీనికి బతిమాలాను కదా, మరి కేకేస్తుంది కదా, సాయంత్రం తెప్పిస్తానని చెప్పాను కదా.
ఆవకాయ పప్పు బాగుంటుంది కాంబినేషన్.
ఓకే,
అంటే తింటాను చూసావా? అయ్యే మరి నోరులేని జేంబులు మనం చెప్పినవి ఉంటాయి అవి.
నా మాట ప్రతిదీ అర్థమవుతుంది దానికి.
ఆవిడ అర్థమవుతుందండి.
మొన్న రెండు రోజులు చలేసిందని
ఇది కాదు నేను అడిగానా? నేను చారు పోసేస్తున్నాడు చూసారా? నాటుకోండి సార్, ఇది కొట్టేస్తాను నేను. అగో మజ్జిగ పులుసు పోసుకో పప్పులోని. ఉమ్.
మజ్జిగ పులుసు బాగుంటుంది,
రసం కదమ్మా, మజ్జిగ పులుసు పప్పులో బాగుంటుంది.
చారు కూడా బాగుంటుంది. ఇది
నువ్వు నాకు చెయ్యి బరువు ఉన్నాయేమో గిన్నెలు, నాకు నేను నేను వేసుకుంటాను.
కొంచెం టేస్ట్ చూడు,
పప్పు వేయమంటే పదహారు సార్లు వేసావు కానీ దొంగ నాటకం చెప్తున్నాడు.
టేస్ట్ బాగుంది చూడు అంటే ఎంత బాగుందో చారు, పుల్ల పుల్లగా.
ఉమ్.
అంటే క్లైమేట్ కొంచెం కోల్డ్గా ఉంది కదా అని కొంచెం పులుపు వేసాను.
పాపం మనం అవునండి. ఉమ్. కాదు పాపం, మనం వస్తున్నామని ముందే వంట చేస్తాడు వాడు. ఇవాళ ఆవిడ పాపం.
మరి ముందు వంట చేశాను కాబట్టి మీ
ఒకవేళ రాకపోతే మేము హ్యాండ్ ఇస్తే?
ఆ, నువ్వు ఇంకా బాగుంది ఏంటి ఇస్తున్నావా తింటానికి నువ్వు రావడానికి?
కాదు కాదు, ఒక మాట అడుగుతున్నాను. మీరు మీరేమనుకో
నేను నేనేం ఫీల్ అవను, నాకు పర్మిషన్ కదా, రేపు పొద్దున్న పర్మిషన్ ఎట్టుకుపోతాను.
ఫ్రిడ్జ్ ఉన్నది కదా,
అలాగేనా?
లేనిపోని డౌట్.
పచ్చళ్ళు పాడేయకు, అక్కర్లేదు ఇలాగనే ఇయ్యగాని
ఎవరు వేసుకుంటారా?
నువ్వే ఆ, పాడేయకు, మరి నచ్చకపోతే లేచి
ఏ ఏం పచ్చడి పడేస్తున్నావు
పాడలేదు అన్నం, నాకు కొంచెం పెట్టుకున్నాను ఎక్కువ.
బాగుంది చక్కనేమా.
నువ్వు? తినమ్మా.
తిను.
చాలా.
ఇది కూడా సగం తీసాడు నాకు.
వీళ్ళు తల్లి కూతుర్లు ఒకేలా ఉన్నారు. మధ్యలో రాత్రి లేసి దోశలు తింటారు.
ఉత్తినేనండి, నిన్న నేను మార్నింగ్ ఎక్కాను కదా ట్రైన్, ఏం తినలేదు.
అవును అవును, ఆకలి ఆకలి అవుతుంది.
తర్వాత కూడా నాకు నువ్వేం తింటావని అడగలేదు సాజిద్.
మధ్యలో రాత్రి
ఉమ్.
ఇది గంట నువ్వు గంటకు లేచి తింటున్నావు అంటున్నాడు.
గంట గంటకి గంట గంటకు లేచి తింటారంట వీళ్ళిద్దరు.
ఉత్తినే నేను నిన్ను అలా కనిపిస్తున్నానా?
రాత్రి నన్ను నిద్రపోనీలేదు, వీళ్ళు నిద్రపోలేదు.
అబద్ధాలు చెప్ప.
కబుర్లు దోమలా?
దోమలు ఉన్నాయండి అక్కడ ఫుల్గా, ఫుల్గా నిద్ర లేదు నాకు. దగ్గు జలుబు అన్నీ ఉన్నాయి.
ఒకటే ముచ్చట్లు.
డిస్టర్బెన్స్ ఎందుకనేసి అలా పడుకున్నా దగ్గు వచ్చేస్తుంది సగం రాత్రిలో. సూపర్ దోమ, దోమలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
అది క్లైమేట్ కూడా కోల్డ్గా ఉంది కదా, నిద్ర
లేచిపోద్ది. నేను అనుకుంటున్నాను ఇంకేటి అనలేదేటో.
మూడింటికి లేసామండి. ఒక అరగంట సోది పెట్టుకున్నాం.
చూడు
పడుకుని మళ్ళీ ఆరున్నరకు లేసారండి.
అయ్యో.
అప్పుడు నేను రూమ్ తుడిచేసండి, ఏడుచనకి పచ్చడి చేసి దోశలు వేసానండి.
తిన్నావా?
అందుకే పక్కన
దాంట్లోనే వాటర్ ఎక్కువైందని కొంచెం వరిపిండి ఎత్తే ఇద్దరు తినలేదండి.
కనిపిస్తుందా
ఉమ్, ఆ,
ఒక్కొక్క అట్టు తిన్నారండి అంతే.
క్లారిటీ?
కనిపిస్తుంది.
వాటర్ ఎక్కువైనప్పుడు వరిపిండి వేయకూడదండి.
అవును, దేంట్లో వచ్చింది?
మరి
ఉసిరికాయలోనా?
ఏమో ఇందులో తెలియదు
మైదా పిండి అన్నా శనగపిండి అన్నా వేయాలి.
ఉసిరికాయలోనే.
వెయ్యాలంటారా? దీన్ని నా నా సెల్ ఏంటమ్మా అలాగైపోయిందా?
ఆ?
దానికి ఏం మాయరోగం వచ్చింది?
అయిపోయింది దానికి స్టోరేజ్. అది అంతేగా.
దానికి అంతే. ఇంకా
పెట్టుకున్నప్పుడు డిలీట్ చేయాలని వంద సార్లు చెప్పినా నేను. అర్థమవుతుండదా?
సరే చూస్తుంటే.
నేను అలా కనిపిస్తున్నానా? పదిసార్లు తిందాను.
అయ్యి బాబు, ఏదో సరదాగా
వాళ్ళు ఏదో
చెప్పండి.
మళ్ళీ.
జోకేసారమ్మ, నువ్వు పట్టించుకోకు.
ఆహా ఉత్తినే చెప్పండి. <laughs> తప్పండి మాట్లాడుతా.
తింటే తప్పేటి అనాలి, ఊరుకోకూడదు.
అలాగే అనాలా?
ఆకలిస్తే తిన్నాను, తింటే తప్పేటి.
ఓకే.
ఇగో మీ అమ్మ చెప్తుంది కదా, నా ఇష్టం, నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే ఇష్టం అని చెప్తుంది.
అది.
ఆవిడ మొండి సమాధానాలు నేను కూడా నేర్చుకుంటున్నాను ఈ మధ్యన. ఉడిగిపోవటం మానేసి అంతకుముందు ఎవరిని ఏదైనా ఉడిగిపోయి ఎట్టిద్దండి. ఈసారి ఓహో ఇలా ఇలా చెప్పాలి బాగుంది.
పచ్చిమిర్చి కావాలా?
ఏమండి, కొంచెం అన్నం పెట్టరా?
ఎందుకనకమ్మో ప్లేట్ లాగిచ్చినావు.
ఏ
అయ్యో అయ్యో
బాగుంది ఇవాళ. చికెన్లు మటన్లు వద్దమ్మా, ఇవి అంటేనే ఇష్టం బాగా.
ఆవిడ ఇంతే తింటది అన్నం, ఎక్కువ తిందు. అలాంటి ఇగో ఇంతే తింటది.
మంచిది.
షుగర్ పేషెంట్ని నేను, ఇంతే తినాలి అని తింటది. ఈరోజు ఏందో ప్లేట్ లాగించింది, అంత అన్నం లాగించింది.
షుగర్ కాదు, వండి వచ్చేస్తాను
వాయమ్మో.
అయ్యో, అలాగ అనకూడదు.
నేనే చూస్తున్నాను కదా, తిన్నాను. కొంచెం అండి, దొంతదు
ఎవరి కడుపు పట్టినంత వాళ్ళు
కొంచెం అంట పెట్టండి.
అంతే కొంచెం. అబ్బో, ఇక్కడ ఇక్కడే
ఇప్పుడు
పెరిగేసుకుంటావా?
పెట్టారా?
సరిపోయారు.
పెరిగేసి.